గోవులను రక్షించుకుందాం, సంస్కృతిని కాపాడుకుందామన్నారు TTD Evo J Shyama Rao. గోవు గొప్పతనాన్ని భావితరాలకు అందించేందుకు టీటీడీ గోపూజ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాలని కోరారు. అంతకుముందు గోశాలలో శ్రీ వేణుగోపాల స్వామి వారికి అభిషేకం, వేణుగానం, ఎస్వి వేద పాఠశాల విద్యార్థులతో వేద పఠనం, భజనలు, కోలాటం, అన్నమాచార్య సంకీర్తన ఆలాపన నిర్వహించారు.
పరిరక్షణ కోసం హిందూ ధర్మ పరిరక్షణ కార్యక్రమాల్ని ఎన్నో టీటీడీ తరపు నుంచి చేయడం జరుగుతుంది. దీంట్లో ఒక ముఖ్యమైన కార్యక్రమంగా దీన్ని చెప్పవచ్చు. ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని హిందూ ధర్మ పరిరక్షణ కార్యక్రమం భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే ఈరోజు గోవులకు భక్తులందరూ కూడా బియ్యం, బెల్లం, గ్రాసం ఇవన్నీ కూడా పశుగ్రాసాన్ని స్వయంగా పెట్టడానికి అవకాశం ఉంది.
గోమాతలకు పూజ చేయడం పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా గోవులను పెంచడం, వాటిని పోషించడం, భక్తి శ్రద్ధలతో పూజలు చేయడం చాలా శ్రేష్టకరం అనేసి కూడా పెద్దలు చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేస్తే చాలా మంచిదనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ గోవులను అన్నింటినీ కూడా దర్శించడం, వాటికి మేత కూడా కావాల్సిన కసువు, పండ్లు, బెల్లం ఇవన్నిటిని కూడా తినిపించడం చాలా మంచిది. వచ్చిన భక్తులందరూ కూడా అందరికీ కూడా ఇక్కడ పశువు మేత, బెల్లం ఇవన్నిటి కూడా అందుబాటులో ఉన్నాయి.